హాయ్ హలో అండి. ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ మాట. నేను మొన్న సమ్మర్లో నా చెట్లన్నీ చచ్చిపోయాయని చెప్పాను కదా, నా మొక్కలు. అయితే ఒకటే తీగ ఉంటే ఇది అన్నీ ఒక 4-5 మొక్కలు అన్నీ కలిపి ఒక వాటర్ ఒక దాంట్లో పెట్టేసి అందులో పెట్టేశాను అనమాట మొక్కలు. అయితే ఇప్పుడు చక్కగా ఇలా ఇది మంచిగా వచ్చింది. దీన్ని ఏం చేశానంటే ఇంకా పాట్లోకి మార్చేసాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మనీ ప్లాంట్ ఇది వేసాను, మిగతా మొక్కలు ఇంకా అలానే ఉన్నాయి, వెయ్యాలి. అయితే నాకు విపరీతమైన డాండ్రఫ్ ఉంది మాట. అస్సలు నేను ఒక దగ్గర దగ్గర నేను హెయిర్కి ఎప్పుడు ఏది అప్లై చేయను. బాగా డాండ్రఫ్ ఉన్నప్పుడు మాత్రం హాస్టల్లో ఉన్నప్పుడు మ్యారేజ్ కాకముందు అప్పుడు మాత్రం నేను పెరుగు అప్లై చేశాను. అప్పుడు నాకు డాండ్రఫ్ తగ్గింది, కానీ హెయిర్ కూడా సిల్కీగా మంచిగా అయింది, కానీ హెయిర్ ఫాల్ ఉండేది అనమాట అప్పుడు. మేబీ వాటర్కి కూడా అయ్యి ఉండొచ్చు. బట్ నేను ఎప్పుడు ఏది అప్లై చేయడం అంటూ హెయిర్కి ఉండదు. ఎప్పుడన్నా చిన్నప్పుడు మాత్రం మమ్మీ డాండ్రఫ్ ఉన్నప్పుడు మెంతులు నానబెట్టి పెట్టడం అలా చేసింది. కానీ నా చిన్నప్పుడు స్కూలింగ్ రోజుల్లో అన్నమాట ఇది, ఇంకా కాలేజ్కి వచ్చినప్పుడు కూడా కాదు. ఎప్పుడు కంపల్సరీ హెడ్ బాత్ అంటే మా మమ్మీ ఇట్లా ఇది రేక మందార, ఎర్ర మందారం ఉంటుంది కదా, ఈ ఆకులు చాలా మంచిది. నేను ఇప్పుడు ఆయిల్ కూడాను ఆ మందార పువ్వులతోనే కాసుకుంటాను. ఈ ఆకులు ఏం చేసేదంటే కుంకుడుకాయల్లో వేడి నీళ్ళు నానబెడతారు కదా, ఈ ఆకులు తుంపేసి వేసేయడం, లేదంటే ఒకసారి మిక్సీ పట్టేసి వేసేసి వాటితో తలంటేదన్నమాట. చక్కగా డాండ్రఫ్ పోయేది, హెయిర్ కూడా చాలా స్మూత్గా మంచిగా అయ్యేదన్నమాట. ఇంకోటి ఏంటంటే గెంజి ఉంటుంది కదా, నైట్ టైం వార్చిన గెంజి చల్లగా అయిపోతుంది కదా, సో దాంట్లో నానబెట్టి వేసుకుని పెట్టుకున్న తలకి బాగుంటుంది. కొంచెం పడని వాళ్ళకి జుట్టు అది హెయిర్ ఫాల్ ఉంటుంది అన్నమాట. నా కోసమే అలా గెంజి వార్చి అట్లా చేసేది చిన్నప్పుడు నా స్కూలింగ్ టైంలో ఓకే, కానీ తర్వాత నుంచి పెద్దగా అప్లై చేసింది ఎప్పుడూ ఏమీ లేదు. బట్ ఇన్ని సంవత్సరాల్లో మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇయర్సే ఇంకా మేబీ నాకు మ్యారేజ్ కాకముందు అప్లై చేశాను అంతే, ఇప్పటి నుంచి అయితే అప్లై చేయలేదు. బట్ హెయిర్ ఫాల్ అయితే విపరీతంగా ఉందని చెప్పి మాకు ఎర్రమందార ఉంది మాట. నేను చాలాసార్లు పువ్వులు అవి కూడా చూపించాను. ఆవు బాగా వచ్చి తినేస్తుంది, ఆకులు బాగా ఇష్టం దానికని కూడా చెప్పాను కదా. సరే పెట్టుకుందామని చెప్పి మార్నింగ్ కిందకు వచ్చి ఆకులన్నీ కోస్తున్నామాట. అయితే నేను ఇందులో మెంతులు గట్రా ఏమీ నానబెట్టుకోలేదు. యాక్చువల్గా నాకు కోల్డ్ బాగా ఉంది, మళ్ళీ ఇంకా మెంతులు ఇవన్నీ అంటే కోల్డ్ ఇంకా ఎక్కువైపోతుంది అని చెప్పి మెంతులు అయితే నానబెట్టుకుంటా. జస్ట్ ఇదే హెయిర్కి అప్లై చేసుకుని హెడ్ బాత్ చేద్దామని. ఇక్కడ ఇదేదో పిచ్చిది బూజు లాంటిది ఎలాడుతుంది చెట్లకు అనుకున్నాను నేను, కాదండి ఇది పిచ్చుక గూడు. చూడండి ఎంత బాగా క్రియేటివిటీగా పెట్టింది. దాన్ని చూసి ఏదో అసలు ఏమీ ఎక్కడానికి లేకుండా చిన్న మొక్కకే పెట్టుకుంది మాట. నేను ఇంకా బూజు ఏదో పట్టి ఎలాడుతుంది అనుకున్నాను, కానీ అది పిచ్చుక గూడు. నేను ఇంకా లాంగ్ షాట్లో తీసా, మొక్కలు అడ్డున్నాయి వెళ్ళడానికి లేక. ఈ పిచ్చుక గూడు గురించి చెప్తే నా పిచ్చుకల గూడు గురించి చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు.
గత 10 ఏళ్ళుగా మాట, 10 ఇయర్స్గా ఎవ్రీ ఇయర్ ఈ టైంకి వచ్చి పిచ్చుకలు గూడు పెడతాయి. అది కూడా ఎక్కడ అనుకున్నారు, ఏసీది అవుట్ యూనిట్ ఉంటుంది కదా అక్కడ మాట. ఆ గ్యాప్లో భలే పెట్టుకుంటాయి. వాటి వల్ల ప్రాబ్లం లేదు. కానీ ఇలాగా అవి గూడు పెట్టే టైంకి ఏంటంటే అవి ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తాయి కదా అవి గడ్డి అవన్నీని, అవి రాలి కింద పడుతూ ఉంటాయి అన్నమాట. గాలికి కూడా అవి పెడుతున్నా కింద పడిపోయి ఇలా తుక్కు తుక్కు అయిపోయి చిరాకు అవుతుంది. అక్కడతో పోదు, ఆ గాలికి లోపలికి వచ్చేసి డోర్ ఓపెన్ చేసి ఉంటే బాల్కనీలోంచి హాల్లోకి వచ్చేస్తాయి. తర్వాత స్టెప్స్ మీదకి అట్లా వెళ్ళిపోయి గలీజ్గా ఉంటుంది. పొద్దున సాయంత్రం అంటే తుడుస్తాం కానీ ఇంక పద్దస్తమానం అంటే కష్టం కదా, ఎవరైనా వచ్చినప్పటికి ఇలా ఉంటే బాగోదు, అది కొంచెం విసుగ్గా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే వాటి వల్ల నాకు ఇబ్బంది ఏమీ లేదు, కానీ ఇవి వెళ్ళిపోయాక అవి పెట్టుకుని వెళ్ళిపోతాయి మంచిగా, ఎప్పుడు వెళ్ళిపోయినాయి కూడా తెలియదు. గువ్వ పక్షులను వస్తాయన్నమాట, అవి చాలా చిరాకు చేస్తాయి. వాటి వల్ల విసుగొచ్చేస్తూ ఉంటుంది. అవి ఎలా ఉంటాయంటే పావురాల కన్నా కొంచెం చిన్నగా ఉంటాయి, సేమ్ పావురాల్లాగా అనిపిస్తాయి అరుపులు అవి కూడాను. అవి వెళ్ళిపోయిన తర్వాత తీసేద్దాము అంటే ఎప్పుడు వెళ్ళిపోతున్నాయో తెలీదు. మళ్ళీ వాటిని తీసేసి పిల్లలు ఉండగా మనం తీయకూడదు కదా, సర్లే పిల్లలు ఎగిరిపోయాక తీద్దామనే లోపల మళ్ళీ పావురాలు వచ్చి కూర్చుంటాయి. అసలు ఆ పావురాలను మాత్రం నేను రానివ్వను, చాలా విసుగు అనిపిస్తుంది. ఇవి ఎంత అసలు ఫస్ట్ కోపం వచ్చి తీసేస్తాను, వద్దు ఇయర్ పెట్టనివ్వకూడదని. నేను ఇలా పీకెళ్ళిన కాసేపటికి మళ్ళీ పెట్టేస్తే జాలి అనిపిస్తుంది. మా హస్బెండ్ ఏంటంటారంటే ఇంకా వద్దు అలా తీయొద్దు, అవి ఆయనకేదో దత్తపుత్రికల్లాగా పెట్టుకొని అట్లనేమనుకో అంటారన్నమాట. ఇంక నేను అందుకే వదిలేశాను. ఇయర్ కూడా మంచిగా పెట్టుకున్నాయి, గూడు రెడీ అయిపోయింది అప్పుడే. ఇంకా పిల్లలు ఈరోజు సండే కదా, జస్ట్ ఎవ్రీడే అయితే కుదరదు కానీ సండే అయితే కొంచెం పిల్లల్ని exercise చేయమని వాళ్ళతో నేను కూడా కాసేపు చేస్తూ ఉంటాను. సో ఇదిగోండి చేస్తున్నారు. ఎట్లా చేస్తున్నారంటే వీళ్ళు టీవీలో పెట్టుకున్నారు ఈరోజు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
అయితే వీళ్ళు టీవీలో పెట్టుకుని చేస్తున్నారన్నమాట. ఇది స్టమక్కి సంబంధించింది, బెల్లీకి సంబంధించింది. అవసరమా వీళ్ళకి, తిప్పలు పడుతున్నారు వచ్చి రానట్టు. ఆయుష్ ఇక్కడైతే క్యూట్ క్యూట్గా చేస్తుంది. అక్కి ఓకే. ఇంకా అది మధ్యలో ఒక 30 సెకండ్స్ అలా చేపించి మళ్ళీ 10 సెకండ్స్ అలా రెస్ట్ అవర్ ఉంటుంది అన్నమాట. బాగుంటుంది. ఇది పిల్లలకి అవసరం లేదు, వాళ్ళకి ఉండే ఉంటాయి. బట్ వాళ్ళు ఎందుకో ఈరోజు అది సెలెక్ట్ చేసుకున్నారు, సో చేస్తున్నారు అన్నమాట. నాకే భలే ముద్దుగా అనిపించి ఇంకా నేను వీడియో తీశాను. తర్వాత నేను వచ్చేసి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు ఏం లేదు, పిల్లల మట్టుకే ఉంది అని చెప్పేసి, అంటే పిల్లల మట్టుకే మీన్స్ సేమియా ఉప్మా వాళ్ళకి చేద్దామని, నాకు అది ఇష్టం ఉండదు, నేను తినను. సో నేను రాగి జావ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికంటూ ప్రత్యేకంగా ఇది అవి అని కొలతలు ఏమి ఉండవండి, మనకి ఎట్లా కావాలంటే అట్లా చేసుకుంటాం. కొంచెం జోరుగా కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకుంటాం. కాకపోతే పిండి కలిపేటప్పుడు ఉండలు లేకుండా ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసుకుని కలుపుకొని వాటర్ మరుగుతున్న వేరే గిన్నెలోకి వేసేసుకుంటామే. తిప్పుతూ ఉండాలి, లేకపోతే కింద ఉండలు కడతాయి అన్నమాట. మీకు కొంచెం జోరుగా కావాలి అంటే జోరుగా దింపుకోవచ్చు, లేదు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. దానికి లిమిటెడ్గా ఇంతే వాటర్ పోయాలి అని కొలతలు గట్ట ఏముండదు. ఏ వంట అయినా అంతేనండి, మనకి నచ్చినట్టు మన నోటికి రుచిగా ఉన్నట్టు మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇట్లానే అట్లానే చేయాలని ఎక్కడ అయితే రాసైతే ఉండదు అని నేనైతే అనుకుంటాను. నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను అనమాట. ఇంకా ఇది రాగి జావ అయితే కాసేసుకుని నేను ఇందులో రెండు రకాలు చేసుకోవచ్చు. బెల్లం పాలు వేసుకు తాగొచ్చు, బట్ నాకు ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు పెరుగు వేసుకుని ఆ పెరుగు కూడాను కొంచెం వాటర్ పోసుకుని దాన్ని మజ్జిగలా చేసుకుని ఇంకా అందులో కొంచెం సాల్ట్ అది మిక్స్ చేసుకుని వేసుకుని తాగేస్తాను అనమాట. ఇక్కడ పిల్లలకైతే సేమియా ఉప్మా ప్రిపేర్ చేశాను. వాళ్ళు హ్యాపీగా అయితే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తారు. నేను కూడా రాగి జావ తాగేసి తర్వాత నేను fish మార్కెట్కి అయితే వచ్చాను. ఫిషెస్ తీసుకోవడానికి కాదండి, నేను రొయ్యలు తీసుకుందామని ఫిక్స్ అయ్యే వచ్చాను. అందుకే ఐషిగాని తీసుకురాలేదు. యాక్చువల్గా ఐషిగాని తీసుకొస్తే ఫిషే కావాలంటది. మా ఇంట్లో అది తప్ప ఎవరూ ఫిష్ తినము, అంటే ఫ్రై తింటాం కానీ ఎక్కువ కాదు, అప్పుడప్పుడు. సో ఇంకా నేను అందుకని ఐషిని తీసుకురాలేదు. నాకైతే fish మార్కెట్లో ఈ ఫిషెస్ చూడడానికి అయితే బాగుంటాయి, వాటి పేర్లు తెలియదు కానీ ఏంటో వాటిని చూడడం ఇష్టం. ఇదేదో సందువానో ఏదో ఏదో పేరు చెప్పారు. అయితే ఎప్పుడూ తీసుకునే ఆవిడ దగ్గరే తీసుకున్నాను. కాకపోతే వేరే చోట కూడా కాస్ట్ ఎంత ఉంది అన్నది అయితే కనుక్కున్నాను అనమాట. 300 రూపీస్ అంట. బట్ నేను ఎప్పుడూ తీసుకునే ఆవిడ దగ్గరనైతేనే బాగున్నాయని ఇంకా ఆవిడ దగ్గరే తీసుకున్నాను.
లైవ్ ఉంటే చిన్నది.
అమ్మో ఎగురుతున్నాయి.
చూడు చూడు.
చూస్తావా నువ్వు? చూస్తావా? ఏం చూస్తావు?
కట్టా.
పట్టుకుంటావా? పట్టుకుంటావా?
అమ్మా ఇది ఇవ్వండి ఒకటి. అదిగో ఇది కూడా అడుగుతున్నాడు. కట్టలో.
కక్క తింటావా?
అక్క.
అది వీడియో తీసినప్పుడు ఎగరట్లా.
ఇంకా చిన్నది ఉన్నది చూడు దీంట్లో. ఇందులో చిన్నది ఉంది ఒకటి.
అమ్మ ఇది ఇవ్వండి ఒకటి చిన్నది.
చిన్నది ఉంది ఒకటి.
చిన్నది ఒకటి.
బాబోయ్.
అది మా కోసం వచ్చినట్టుంది.
అవి నీళ్ళల్లో ఆడుతుంటే భలే సరదాగా ఉంటుంది, నాకు ఇష్టం. ఐషిగాడు కూడా అంతే. ఆ బుడ్డోడు చూడండి కక్క అంటున్నాడు, పట్టుకుంటాను అంటున్నాడు. ఐషిగాడు వచ్చిన అలానే చేద్దుడు. ఇవి అందులో వాటర్ పోసి ఆక్సిజన్ కూడా పెడతారు వాటికి, ఫిషెస్కి, మామూలుగా కాదు. ఇంకైతే నేను రొయ్యలు అవి బాగు చేయించేసుకొని తీసుకొచ్చేసుకున్నాను. అవి చాలామంది ఉన్నారేమో, కనీసం 1 అవర్ పైనే పట్టింది నాకు అక్కడ నుంచి రావడానికి అవన్నీ చేయించుకుని. ఇది క్లీన్ చేయడమే కొంచెం ఇబ్బంది, ఎందుకంటే లోపల పేగులు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేయాలి. అది అంత క్లీన్ చేసినా చూడండి ఏదో ఒకటి మిగిలిపోయింది, మళ్ళీ వీడియో తీస్తుంటే కనపడింది అన్నమాట. ఇంకా నేను అది కూడా క్లీన్ చేసుకున్నాను నీట్గా. నేను ఏంటంటే ఫస్ట్ వాటిని ఏం చేస్తానంటే కొంచెం సాల్ట్, తర్వాత పసుపు, కొంచెం నిమ్మకాయ పిండేసి అలా పక్కన పెట్టేస్తాను, ఏదన్నా జమ్స్ ఉన్నా చచ్చిపోతాయి అదంతా అని. తర్వాత నీట్గా కడిగేసుకుంటామాట. అందుకనే కొంచెం ఎల్లో కనపడుతుంది కదా పసుపు వేయబట్టి. అలా ఎప్పుడైనా చేస్తే బ్యాక్టీరియా అది చనిపోతుంది, పసుపుతో బ్యాక్టీరియా చనిపోతుంది, సాల్ట్తో జిగురు అది పోతుంది, నిమ్మకాయతో నీచు వాసన అది పోతుంది అన్నమాట. కింద క్లాత్ పెట్టి కొట్టుకోరా. నువ్వు అక్కడ లే, లైటింగ్ రావట్లేదు. కింద పడిపోతుంది తల్లి. నేను చేసుకుంటా, లేట్ అయిపోద్ది, ఇవ్వరా.
అవుద్దామా ఈరోజుకి?
ఐషిగడు చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంతో లేదు కదా అని చెప్పి మిక్సీ ఎందుకని అలా నేను కొట్టుకుంటుంటే చదువుకునేది పక్కన పెట్టేసి మరి వచ్చి నీకు హెల్ప్ చేస్తానమ్మా అని కొడుతుంది చూడండి.
అరే నలిగిపోయిందిరా బానే.
ఇది చాక్ బోర్డ్ వచ్చేసి నాది ప్లాస్టిక్ అన్నమాట. అయితే చాక్తో కట్ చేసినప్పుడు ఆ ప్లాస్టిక్ కూడా కట్ అయ్యి వెళ్ళిపోతుంది అంటున్నారు కదా, సో ఎందుకు అని చెప్పేసి ఇంక నేను వుడెన్ది తీసుకున్నాను అనమాట. ఈరోజే ఓపెనింగ్ అన్నమాట. సో ఇంక నేను ఫస్ట్ అయితే నేను అనుకున్నాను చారు పెట్టేసి కర్రీ కానీ ఫ్రై కానీ చేసేద్దాము రొయ్యలు అనుకున్నాను. అయితే ఈ లోపల నా వంట యూటర్న్ తీసుకుంది. ఎటు అంటే బిర్యానీకి వెళ్ళిపోయింది. అదెందుకు అంటే మా పిల్లలు ఇద్దరూ మంచి ఆడుకున్నంతసేపు బాగానే ఆడుకుంటారు, తిక్కొస్తే పిల్లలందరూ అంతే కదా, కొట్టేసుకుంటున్నారు, ఇంకా గొడవ గొడవ కింద ఉంది. సో నేను ఇన్ని ప్రిపేర్ చేసే బదులు రైస్ వండి చారు పెట్టి ఫ్రై చేసే బదులు బిర్యానీ అయితే ఫాస్ట్గా అయిపోతుంది అని ఇంక నేను బిర్యానీ అయితే వండేసాను. నా వంట ఎప్పుడు అంతే, ఒకటి అనుకుని ఇంకోటి చేసేస్తుంటాను అనమాట. దట్టు నేను ఈవినింగ్ బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ ఒకటి ఉంది. సో రెండు పూటలకి అన్నట్టు ఇంకా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాను. బిర్యానీ అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా బాగా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు చాలా బాగుందని చాలా ఇష్టంగా తిన్నారన్నమాట. ఇంకా కొంచెం మిగిలింది. యాక్చువల్గా ఈవినింగ్ పిల్లల కోసమని కొంచెం ఎక్కువ వండానమాట. అంటే మేము బయటకు వెళ్తున్నాం, వచ్చేప్పటికి లేట్ అయితే వాళ్ళకి ఇబ్బంది అని. సో వాళ్ళకైతే అది తినేసారు హాయిగా. మేమైతే ఈవినింగ్ బయటకు వెళ్ళి రావడానికి నైట్ అయిపోయింది. మా హస్బెండ్ నేను వచ్చాక మళ్ళీ కుక్ చేసుకొని తిన్నాం అన్నమాట. ఈ సండే మా స్పెషల్స్ వచ్చి ప్రాన్స్ మాట. మీరేం వండుకున్నారు, మీరు సండే ఎలా ఎంజాయ్ చేశారన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.